Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంటుకు వెళ్ళే అవకాశం ఉందా? వైఎస్ విజయమ్మ గారు అసెంబ్లీకి వెళ్ళే అవకాశం ఉందా? సార్ దీని గురించి మనం విశ్లేషణ చేద్దాం. మీరు అనుకోవచ్చు, అదేంటి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు ఎలక్షన్లు ఏమున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్కి వెళ్ళడం ఏంటి, విజయమ్మ గారు అసెంబ్లీకి వెళ్ళడం ఏంటి అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ ఇప్పుడైతే సోషల్ మీడియాలో ఒక చిన్న ప్రచారం అయితే జరుగుతూ ఉంది. దాని గురించి ఒకసారి మనకు కూడా ఒక సమాచారం వచ్చింది కాబట్టి మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. అదేంటి అంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు ఒక గత ఐదు సంవత్సరాల నుంచి ఎల్లో మీడియా వారు కుటుంబాన్ని, తల్లిని చెల్లిని వదిలేశారని చెప్పేసి రకరకాల పలు విధాలుగా ఆయన మీద నిందలేశారు. అందుకని ఎవరైతే వైఎస్ అవినాష్ రెడ్డి గారి వల్ల వారి ఫ్యామిలీని ఆయన పోగొట్టుకున్నారు, అంటే పోగొట్టుకున్నారనడం అంటే ఎల్లో మీడియా వారు జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేశారు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పులివెందుల నుంచి రాజీనామా చేసి కడప ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసేసి ఢిల్లీ పార్లమెంట్లోకి వెళితే ఎలా ఉంటుంది, అలాగే వైఎస్ విజయమ్మ గారిని పులివెందుల ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి అసెంబ్లీకి పంపిస్తే ఎలా ఉంటుంది అని ఒక ఆలోచన చేస్తున్నట్టుగా సమాచారం. అది కూడా ఒక వందుకు కూడా మంచిదే జగన్మోహన్ రెడ్డి గారికి. పార్లమెంటులోకి వెళితే కనుక అక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి ఎంపీలందరూ యువకులు, ప్లస్ రాహుల్ గాంధీ గారు కావచ్చు, అఖిలేష్ గారు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రస్తుత బీజేపీ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఒక సంకట పరిస్థితుల్లో నెట్టేస్తున్నారు. వారి వారు అక్కడ పార్లమెంట్ సమావేశాలు చూస్తుంటే ఆత్మరక్షణలో పడిపోతుంది బీజేపీ ప్రభుత్వం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడికి వెళ్ళేసి అక్కడి నుంచి ఢిల్లీ రాజకీయాలతో పాటు తన పార్టీని భవిష్యత్తు అక్కడి నుంచి ఏర్ప ఏర్పరచుకోవాలని చెప్పేసి అనుకుంటున్నట్టుగా సమాచారం. చూద్దాం మరి, ఇక్కడ కూడా కొన్ని పరిస్థితులు ఆయనకు అనుకూలంగా లేవు కాబట్టి ఇదైతే ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పరిణామే. ఆ విధంగా ఆయన ఆలోచిస్తే కనుక మంచిదే. ఎందుకంటే వైఎస్ అవినా sorry sorry for the correction Y S Vijayamma గారిని అసెంబ్లీలో కనుక పంపిస్తే తన పది మంది ఎమ్మెల్యేలు విజయమ్మ గారు అసెంబ్లీలో ఉంటే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కూడా వారి మీద అంతగా ఏదైనా అనటానికి కానీ ఇంకొకటి ఇంకొకటి అనటానికి కానీ అంత సాహసం చేయకపోవచ్చు. అందువలన ఆ దృష్టిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారు అని అంటున్నారు కనుక చూద్దాం రాబోయే రోజుల్లో ఇవి ఏదైనా జరిగితే కనుక వైఎస్ఆర్సీపీ పార్టీ అధిక నాయకులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, పార్టీలో ఒక నూతన ఉత్సాహంతో వాళ్ళు పనిచేస్తారు. చూద్దాం ఏమవుతుందో మరి. Thank you.